Hello people, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంత పెట్టినా తింటూ ఉండే డబల్ కా మీఠా. ఫంక్షన్స్లో ఎక్కువగా పెట్టే ఈ డబల్ కా మీఠాని ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో కోవా లేకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకుందాం. మిల్క్ బ్రెడ్ అయితేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని ఎడ్జెస్, అదే బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని తీసేసుకోవాలి. బ్రౌన్ పార్ట్ తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా బ్రెడ్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఫ్యాన్కి కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోండి. లేదా ముందే బ్రెడ్ స్లైసెస్గా ఉన్నప్పుడే ఆరబెట్టుకున్నా పర్లేదు. బ్రెడ్ కొంచెం హార్డ్గా ఉంటేనే నేతిలో వేయించేటప్పుడు చిదులవ్వకుండా ఉంటుంది. మనం కోవా లేకుండా చేస్తున్నాం కాబట్టి క్రీమ్ మిల్క్ తీసుకుంటే బాగుంటుంది. ఒకవేళ క్రీమ్ మిల్క్ లేకపోతే నార్మల్ మిల్క్ తీసుకొని వాటర్ పోయకుండా మరిగించుకోవాలి. అట్టు వస్తే దానిని సైడ్కి జరుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. పాలు మరుగుతూ చిక్కబడుతుండగా ముందుగా చాప్ చేసి పెట్టుకున్న బాదాంని వేసుకోవాలి. కావాలంటే మీరు పిస్తాని కూడా వేసుకోవచ్చు. బాదాం వేసుకున్నాక మరో 2 నుంచి 5 నిమిషాల పాటు చిక్కగా అయ్యే వరకు కలుపుతూ మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాలను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కాజుని దోరగా వేయించుకోవాలి. కాజు వేయించుకున్నాక అందులోనే కిస్మిస్లను కూడా వేసి వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా తిప్పుతూ వేయించుకోవాలి. నెయ్యి ఎంత వేసినా బ్రెడ్ అబ్జర్వ్ చేసుకుంటుంది. కావాలంటే మీరు బ్రెడ్ని ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు. వేయించుకున్న బ్రెడ్ స్లైసెస్ని అన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు కడాయిని క్లీన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక ముప్పావు కప్పు షుగర్ తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. మీకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలంటే ఒక స్పూన్ షుగర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. షుగర్ సిరప్ కొంచెం స్టిక్కీగా అవ్వగానే అందులో యాలకుల పౌడర్ వేసి కలుపుకోవాలి. షుగర్ సిరప్ ఒక తీగ పాకం కాదు, మరీ లూజ్గా కాకుండా స్టిక్కీగా ఉన్నప్పుడు బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిగా అందులోకి వేసుకోవాలి. Bread pieces sugar syrup absorb చేసుకున్నాక ఇప్పుడు ముందుగా మరిగించి పెట్టుకున్న పాలను వేసి కలుపుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న కాజు కిస్మిస్లను వేసి కలుపుకోవాలి. ఇంతే అండి, నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయలేదు కాబట్టి డబల్ కా మీఠా ఇలా వైట్ కలర్లో ఉంది. మీరు కావాలంటే ఆరెంజ్ ఫుడ్ కలర్ వాడుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఫుడ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.